Alcoholic fatty liver, non alcoholic fatty liver మధ్య డిఫరెన్స్ ఏంటి సార్ చెప్తారా?
అంటే ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ డిసీజ్లో మోతాదు కంటే ఎక్కువ ఆల్కహాల్ తీసుకోవడం వల్ల వచ్చేది. యాక్చువల్గా non alcoholic fatty liver disease అనేది ప్రీవియస్గా యూజ్ చేసే టర్మ్ అనమాట. ఇప్పుడు దాన్ని ఎంఏఎస్హెచ్ మ్యాష్ అని అంటున్నారు అనమాట, మెటాబాలికల్లీ అసోసియేటెడ్ స్టియటో హెపటైటిస్ అని. సో ఇంచుమించు సేమే, జస్ట్ టర్మినాలజీ అనేది చేంజ్ అయింది. వీళ్ళల్లో ఆల్కహాల్ తీసుకోకుండా కూడా ఎవరికైతే ఫ్యాటీ లివర్ వస్తుందో వాళ్ళందరినీ మనము non alcoholic fatty liver disease or ఇప్పుడున్న టర్మినాలజీ ప్రకారం ఎంఏఎల్డి అని అంటూ ఉంటాం అనమాట.
ఓకే
వీళ్ళు ఎక్కువగా డయాబెటిక్ పేషెంట్స్, ఒబీస్ పేషెంట్స్ వీళ్ళల్లో ఎక్కువగా చూస్తుంటాం అన్నమాట.
ఓకే అయితే ఈ ఫ్యాటీ లివర్ని నెగ్లెక్ట్ చేయడం వల్ల ఇంకా దేనికి దారితీస్తుంది అని చెప్పుకోవచ్చు సార్?
అంటే ఫ్యాటీ లివర్ ఉండడం ఒకటైతే, ఆ ఫ్యాటీ లివర్ వల్ల లివర్ సెల్స్ డ్యామేజ్ అవ్వడం, అంటే ఇన్ఫ్లమేషన్ వచ్చే స్టేజ్ నెక్స్ట్ స్టేజ్, దాన్ని స్టియటో హెపటైటిస్ అనే స్టేజ్ అంటాం అనమాట. అలాంటి కండిషన్లో మనకు జాండీస్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది, ఆకలి తగ్గిపోవడము ఇట్లాంటివి చూస్తూ ఉంటాం. దాని తర్వాత next stages liver failure or chronic liver disease or cirrhosis అంటాము, ఆ స్టేజ్కి దారి తీసే ఛాన్సెస్ ఉంటాయి. సో సిర్రోసిస్ అనేది ఎండ్ స్టేజ్ లివర్ డిసీజ్ అనమాట. సో లివర్ చేసే యాక్టివిటీస్ అన్నీ కూడా ఇంపేర్ అవడము, ఫైనల్గా అది లివర్ ట్రాన్స్ప్లాంట్ దాకా దారి తీసే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఒకప్పుడు లివర్ ట్రాన్స్ప్లాంట్ కేసెస్ ఎక్కువగా ఆల్కహాలిక్ లివర్ డిసీజ్ వాళ్ళకే అవసరం పడేది. ఇప్పుడు non alcoholic fatty liver disease పేషెంట్స్లో కూడా చాలా ఎక్కువ మందికి ఈ లివర్ ట్రాన్స్ప్లాంట్ అనేది అవసరం పడుతుందన్నమాట. ఎందుకంటే వాళ్ళలో ఇనీషియల్ స్టేజెస్లో డయాగ్నోసిస్ కాకపోవడము, లేదంటే డయాగ్నోసిస్ అయినా వాళ్ళు తగు జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల అది స్లోగా ప్రోగ్రెస్ అవడం వల్ల ఎండ్ స్టేజ్ లివర్ డిసీజ్కి దారి తీసే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట.
ఓకే. అయితే ఫ్యాటీ లివర్కి నార్మల్ లివర్కి డిఫరెన్స్ ఏంటో ఒకసారి డీటెయిల్గా చెప్తారా సార్?
అంటే లివర్లో ఫ్యాట్ ఎక్కువగా కనుక డిపాజిట్ అవుతే స్లోగా లివర్ సెల్స్ అనేది ఇన్ఫ్లేమ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది, అంటే వాపులాగా వస్తుందన్నమాట. సో లివర్ సెల్స్ మధ్యలో అంతా ఈ ఫ్యాట్ డిపాజిట్ అవ్వడం వల్ల లివర్ రెగ్యులర్గా చేసే దాని డ్యూటీస్ are activities ఏవైతే ఉంటాయో అవి స్లోగా ఇంపేర్ అవ్వడం స్టార్ట్ అవుతుంటుంది అనమాట. జాండీస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, డైజెషన్ సరిగ్గా కాకపోవడం జరుగుతూ ఉంది, తర్వాత బ్లడ్ క్లాటింగ్ చేసే మెకానిజం ఇదంతా కూడా లివరే కంట్రోల్ చేస్తుంది అనమాట. సో లివర్ సెల్స్ కనుక డ్యామేజ్ అవుతే ఆ ప్రక్రియ కూడా డ్యామేజ్ అవ్వడము, తర్వాత ఆల్బ్యూమిన్ అనే పదార్థం తగ్గిపోవడం వల్ల శరీరంలో నీరు చేరడము, ఇట్లాంటివి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
ఓకే. అయితే డయాబెటీస్ ఉన్న పేషెంట్స్లో ఫ్యాటీ లివర్ వస్తుందా అని ఇందాక అడిగాను కదా సార్. ఒకవేళ ఆల్రెడీ డయాబెటీస్ ఉన్న పేషెంట్లో ఫ్యాటీ లివర్ కూడా ఉంటే, మీన్ హార్ట్ పేషెంట్ని కూడా మనం తీసుకుంటే అది ఎంత సీరియస్ అని చెప్పుకోవచ్చు?
అంటే అది గ్రేడ్ వన్ ఫ్యాటీ లివర్ అయితే మనము చి- చిన్న మార్పులతోటి దాన్ని సెట్ చేసుకోవచ్చు. But grade three fatty liver అంతకంటే ఎక్కువగా ఉంటే మాత్రం అది సీరియస్ కాంప్లికేషన్స్కి దారి తీసే ఛాన్సెస్ ఉంటాయి. బట్ స్టిల్ ఫ్యాటీ లివర్ అనేది రివర్సిబుల్ స్టేజే కాబట్టి తగు జాగ్రత్తలు కనుక తీసుకొని డైట్లో కంట్రోల్ చేసుకోవడం, దానికి షుగర్ కంట్రోల్ కూడా చాలా ఇంపార్టెంట్. షుగర్ అన్కంట్రోల్డ్గా ఉంటే మీరు డైట్ పరంగా, ఎక్సర్సైజ్ పరంగా తగు జాగ్రత్తలు తీసుకున్నా కూడా లివర్ ఇంకా పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి. So a combination of sugar control, adequate exercise, తీసుకునే క్యాలరీస్ని తగ్గించుకోవడము, స్ట్రెస్ తగ్గించుకోవడము, వీటితోటి మనము సీరియస్ కాంప్లికేషన్స్ నుంచి బయటపడే ఛాన్సెస్ ఉంటాయన్నమాట.